రేపు బుధవారం త్రయోదశి, చాలా మంచి రోజు. బుధవారం త్రయోదశి కలిసి వస్తే దానిని బుధ త్రయోదశి యోగం అని అంటారు. అది చాలా మంచి యోగం. అయితే ఈ బుధవారం రోజున సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల మధ్యలో తలుపు మీద ఇది చల్లండి. డబ్బులు మూటలు మూటలుగా వచ్చి పడతాయి. ధన సమస్యలు తొలగిపోతాయి. ధనపరంగా కలిసి వస్తుంది. మీ కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక అందరూ కూడా బుధవారం రోజున తలుపు మీద దీనిని చల్లండి. తలుపు అనేది లక్ష్మీదేవి స్వరూపం. తలుపులు లేని ఇల్లు ఉండదు. తలుపులు లేకపోతే ఇంట్లోకి లక్ష్మీదేవి రాలేదు. అందుకే గృహానికి తప్పనిసరిగా తలుపులు పెట్టుకోవాలి. మెయిన్ డోర్ అనేది చాలా ముఖ్యమైనది. మెయిన్ డోర్ని ఎప్పుడైనా సరే గ్రీన్ కలర్లో కానీ ఎల్లో కలర్లో కానీ ఉండేలాగా చూసుకోవాలి. ఈ రోజుల్లో చాలామంది బ్రౌన్ కలర్లో ఉండే తలుపులు లేదా డార్క్ కలర్లో ఉండే తలుపులు కానీ అమర్చుకుంటూ ఉంటున్నారు. అయితే ఆ కలర్స్లో ఉండే తలుపును అమర్చుకుంటూ ఉన్నారు. కానీ ఈ రంగులో ఉండే తలుపు తలుపులు బిగిస్తే ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. కనుక ఎప్పుడైనా సరే గ్రీన్ కలర్లో లేదా ఎల్లో కలర్లో ఉండే మెయిన్ డోర్లని బిగించుకోండి. ఇక ప్రత్యేకంగా ఈ బుధవారం రోజున మెయిన్ డోర్ తలుపు మీద ఇది ఒక్కటి చల్లితే చాలు, మీకు ఉండే ధన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ధనం మూటలు మూటలుగా వచ్చి పడుతుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. మరి ఇంతకీ బుధవారం రోజు తలుపు మీద ఏం చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. బుధవారం రోజు సాయంత్రం సరిగ్గా ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల మధ్యలో చక్కగా ఒక గిన్నెను కానీ గ్లాసును కానీ తీసుకోండి. తీసుకుని దానిలో చక్కగా ఐదు స్పూన్ల పాలను పోయండి. పచ్చి పాలను పోయండి. ఎందుకంటే పాలకు ఐశ్వర్యాన్ని ఆకర్షించే శక్తి ఉంది. ధన సమస్యలను తొలగించే శక్తి ఉంది. లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి ఉంది. కనుక ఐదు స్పూన్ల పాలు పోయండి. తరువాత ఆ పాలలో చిటికెడు కుబేర కుంకుమ ఉంటుంది కదా, ఆ కుబేర కుంకుమను వేయండి. ఎందుకంటే కుబేర కుంకుమతో పరిహారాలు చేస్తే మనం కూడా కుబేరులుగా ధనవంతులుగా మారిపోతాము. ఒకవేళ మీ దగ్గర కుబేర కుంకుమ లేకపోతే మామూలు కుంకుమను అయినా సరే పాలలో కలుపుకొని చివరిలో చిటికెడు పంచదారని కూడా వేయండి.
ఎందుకంటే పంచదార మన జీవితాలను మధురంగా మారుస్తుంది, కష్టాలను తొలగిస్తుంది, మంచిని ఆకర్షిస్తుంది. కనుక ఇవన్నీ ఒక గ్లాసులో లేదా గిన్నెలో వేసి బాగా మిక్స్ చేసి తర్వాత ఇవన్నిటినీ తీసుకుని వెళ్ళి మీ ఇంటి బయటకు వెళ్ళి మెయిన్ డోర్ మీద ఈ పాలను చల్లేయండి. మెయిన్ డోర్ తలుపు రెక్కలు ఉంటాయి కదా, గుమ్మం మొత్తం రెక్కలు మొత్తం కూడా చల్లేయండి. అప్పుడు మా ఇంట్లో ఉన్న కష్టాలు పోవాలి. చల్లేటప్పుడు మా ఇంట్లో వారికి అసలు కష్టాలు అనేవి రాకూడదు అని మనసులో సంకల్పం చెప్పుకోండి. ఇలా ఈ బుధవారం స్టార్ట్ చేసి మొత్తం మూడు బుధవారాల పాటు ఈ పరిహారం చేయటం వలన చేయండి. నైటు పాలను చల్లి మరునాడు ఉదయం తడి వస్త్రంతో ఆ పాలను తుడిచివేయండి. ఈ చిన్న పని చేయటం వలన ధన సమస్యలు తొలగిపోతాయి. ధనం విపరీతంగా వస్తుంది. ధనం మూటలు మూటలుగా వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా బుధవారం రోజు రాత్రి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చెప్పుకున్న సమయంలో తలుపుల మీద దీనిని చల్లండి. మంచి శుభ ఫలితాలను పొందండి. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.